సగ్గుబియ్యం తయారు చేసుకునే విధానం చూద్దామా. సగ్గుబియ్యం, జీడిపప్పు, నెయ్యి, పాలు, యాలుక్కాయలు. గిన్నె తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి వేయాలి. వేసేసి జీడిపప్పులు వేయించుకోవాలి. మీ ఇష్టం, మీరు ఎన్ని తినాలనుకుంటే అన్ని, ఎక్కువ అనుకుంటే ఎక్కువ, తక్కువ అనుకుంటే తక్కువ. ఎక్కువ వేయించుకున్నా పక్కన పెట్టుకున్నా ఎవరికి నచ్చింది ఎన్ని కావాలంటే అన్ని కలుపుకోవచ్చు. నాకైతే మెత్తగా అయితే నచ్చదు, కొంచెం క్రిస్పీగా ఉంటేనే బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకుని మళ్ళీ దాంట్లో నీళ్లు పోసుకుని మరగబెట్టాలి బాగా. దగ్గర దగ్గర పావు లీటర్ దాకా పోసాను నేను ఆ కప్పుకి. ఇంకో గిన్నె తీసుకుని దాంట్లో పాలు పోయాలి. నేను హాఫ్ లీటర్ తీసుకున్నాను ఆ చిన్న కప్పుకి. కొంచెం పాలు ఎక్కువ ఉంటే బాగుంటాయి కదా. పాలల్లో నేనేం నీళ్లు పోయటం లేదు, మామూలుగానే కాగబెడుతున్నాను. విడిగా పెట్టాను కదా. కొంతసేపు మూత వేస్తే పాలు కాగుతాయి. అంతలో సగ్గుబియ్యం వేసేసి కింద అడుగంటకుండా అట్లా తిప్పాలి. లేదంటే సగ్గుబియ్యం తిప్పకపోతే కింద అంటుకుని బాగా ఆ కప్పు అంతా వేసాను నేను, ఆ కప్పు పోసాను, కింద అంటుకుని బాగా శుద్ధయ్యి మనం చూడకపోతే కనుక అట్లా అయిపోతాయి. నేను కొత్తలో ఉండగా అట్లా చేసేదాన్ని, పెద్దవాళ్ళని చూసి నేర్చుకున్నాను. సగ్గుబియ్యం ఉడికిందా లేదనేది ఆ బియ్యం సగ్గుబియ్యం గంటలోకి తీసుకుని పాలు పోసి చూడాలి. కొత్త వాళ్ళు అయితే కనుక పాలు పోసి చూస్తే అది లోపల కూడా వైట్నెస్ కనపడకుండా ఉంటే అప్పుడు ఉడికినట్టు. యాలక్కాయలు నలగొట్టుకుంటే ఇంకా పాలు దాంట్లో పోసేసి యాలక్కాయలు నలగొట్టుకుని దాంట్లో జీడిపప్పు యాలక్కాయలు వేసుకోవటమేను. సగ్గుబియ్యం పాయసం రెడీ.